నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జిఎస్ shastri గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, శని వక్రగతి జరిగింది. మరి ఈ వక్రగతిలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మేషరాశి వారికి శని vakragamanam యొక్క పరిస్థితి చూస్తే మేషరాశి వారికి 12లో ఉన్నాడు శని. వక్రగమనంలో 11వ స్థితిని అంటే వీక్షణ జరుగుతుంటుంది. ఈ మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం మొదలైంది మొన్న మార్చి 29 నుంచి. కానీ ఈ vakragamanam వల్ల వీళ్ళకి ఇది యోగాన్ని ఇస్తుంది. ఎలా అంటే శని యొక్క వీక్షణ చూస్తే కనుక మనకు తృతీయ స్థాన వీక్షణ అంటే దశమ స్థానాన్ని వీక్షణ చేస్తుంటాడు. కాబట్టి రాజ్యం అంటే ఏదైనా కానీ కొంత కోల్పోయినటువంటి ఏదైతే సమయం కావచ్చు, రాజ్యం కావచ్చు, ధనము కావచ్చు, అవి మళ్ళీ తిరిగి పొందేట్టుగా అవకాశం ఉంటుంది. మళ్ళీ తిరిగి పొందుతూ ఉంటారు అని అర్థం. తర్వాత శత్రువులు, ఏదో శత్రువు బాధలు ఉంటాయో ఆ శత్రు బాధలు నశిస్తాయి. దీర్ఘకాలికమైన సమస్యలతో బాధపడుతున్న వారికి ఒక సమస్య పరిష్కారం ఉండడము, తద్వారా ఆరోగ్యరీత్యా కూడా కొంచెం మెరుగుపడటము, ఇవన్నీ కూడా శని vakragamanam వల్ల బాగా బాగుంటాయి. అలానే ఈ శని vakragamanam వల్ల తన యొక్క ఎవరైతే సపోర్టివ్నెస్ ఎవరైతే ఉంటారో చాలామంది సపోర్టివ్ పెరగటం, ప్రబలం అంటే కొంతమంది ఉంటారమ్మా సపోర్ట్ చేయరు, ఆ వీడి మనం సపోర్ట్ చేయడం వాడికి మంచివాడు కాదు అంటాడు. అటువంటి వాడు కూడా సపోర్టివ్నెస్ పెరుగుతుంది, అటువంటి స్థితి కలుగుతుంది మేషరాశికి. అంటే మొత్తం మీద మేషరాశికి మంచి ఫలితాలు ఉన్నాయి శని vakragamanam వల్ల. అంటే తన వ్యాపారాన్ని పెంచుకుంటున్నాడు, తన యొక్క శత్రువులని నశింపజేస్తున్నాడు, తర్వాత తన పోటీతత్వాన్ని నిలబడుతున్నాడు. అలానే తను సపోర్ట్ చేసే గుణగణాలు కూడా ఎక్కువ మంది ఆకర్షించేటువంటి తత్వం గలవాడు. కాబట్టి శని యోగప్రదంగా మేషరాశికి ఈ యొక్క దీర్ఘకాలికమైన సమస్యల నుంచి కావచ్చు, తన యొక్క ఆ శని అనుగ్రహం వల్ల తన ఏదైతే కోల్పోయినదో మళ్ళీ తిరిగి పొందే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పర్థం.
మరి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటారు?
ఇక్కడ విద్యార్థులకి కఠోరమైన తపస్సు చేస్తే తప్ప ముందరకు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే తృతీయ దృష్టితోని మళ్ళీ ఇక్కడ శని దశమ పూర్ణ దృష్టితో గురువును చూస్తున్నాడు. కాబట్టి కఠోరంగా తపస్సు చేస్తారు, మంచి లాభాలు వాళ్ళకి. కొంత తపస్సు వల్ల కఠోరంగా శ్రమ చేస్తే తప్ప పాస్ కావరు.
మరి రాజకీయ నాయకులకు కావచ్చు, లేదు అనేసి అంటే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి, ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుంది?
విదేశాలకు వెళ్ళేటువంటి వారికి యోగంగా ఉందమ్మా. వాళ్ళు విదేశాలకి ప్రయత్నం చేసే యోగం ఉంది కాబట్టి వెళ్ళొచ్చు, ప్రయత్నం చేయొచ్చు. మళ్ళీ మీరు ఉద్యోగస్తులకు చూస్తే కనుక బలంగా శ్రమ చేయాల్సి వస్తుంది.
ఉద్యోగస్తులకి
పని దొంగలుగా మిమ్మల్ని ఒక భావనగా చూస్తారు. కాబట్టి ఎంతప్పటికీ పని చేయటం, పని పని అని కానీ గుర్తిస్తారు. మీ యొక్క కష్టాన్ని గుర్తించి తగిన ఫలితాన్ని కూడా ఇస్తారు.
మరి ఈ మేషరాశి వారి కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అంటారు?
కోర్టు సమస్యలు కూడా పరిష్కారానికి వస్తాయమ్మా. ఎందుకంటే దీర్ఘకాలికంగా సమస్యతో బాధపడుతున్న వారికి షష్ఠ స్థానం చూస్తున్నాడు కాబట్టి మానసిక రోగం కావచ్చు, శారీరక రోగం కావచ్చు, ధనపరమైన చిక్కులు కావచ్చు, లేకపోతే ఆరోగ్యపరమైన చిక్కులు కావచ్చు, ఇవన్నీ కూడా శత్రువుల గురించి కూడా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ నశించిపోతాయి.
మరి ఈ శని వక్రగతి వలన ఈ కాలంలో ఏదైతే సమయం ఉందో ఆ సమయంలో వీళ్ళు భూములు కానీ ఆస్తులు కానీ కొనవచ్చు అంటారా?
శుభ్రంగా కొనుక్కోవచ్చమ్మా. యోగం కూడా ఉంది. కాకపోతే ఏంటంటే పరిపూర్ణంగా యోగం రావాలంటే కొంతకాలం పడుతుంది. ఇంకా గురువు కూడా తన యొక్క స్థితిని మార్చుకునే ప్రయత్నం చేస్తాడు. అక్సల్ ఇది అతిచారం ఉంది కాబట్టి ఆ సమయంలో అవుతుంది.
మరి ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేయండి.
వీళ్ళు ఇంకా మంచి ఫలితాలు ఈ శని అనుగ్రహం కావాలి అనుకున్నటువంటి వారు ప్రదోష కాలంలో అభిషేకం చేసుకోవటం శివుడికి, కాలభైరవ అష్టకం చదువుకోవటం, బిల్వదళాలతో శనిని అర్చన చేయటం, ఏదో పార్థివలింగం తయారు చేసుకొని తైలాభిషేకం చేసి నువ్వులతోని బిల్వదళాలతో అర్చన చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి.
అలాగే గురుగారు, మేషరాశి వారికి ఈ శని వక్రగతిలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.